ఆఫీస్లో జీతం వచ్చింది, నిన్ననే తీసుకున్నా. తీసుకొని ఎప్పటి నుంచో అడుగుతుంది మా పక్కింటి పంకజం.
Oh no.
ఈ బయట ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఇటు బయటికి కూరగాయలకి వెళ్ళినప్పుడు ఒకటే అడుగుతుంది, సార్ సార్ అని.
Oh my God.
సరే అనేసి నా జీతం రాగానే ఇంటికి వెళ్ళే ముందే సాయంత్రము ఇచ్చేసాను 25,000. ఇస్తే ఇంటికి వెళ్ళాను. ఏంటండి జీతం ఇదే డేట్న ఇస్తారు మీ ఆఫీస్లో ఎప్పుడు కూడా, ఈరోజు తీసుకురాలేదు అంది. సరేలే తను 2 రోజులు అయినాక ఇస్తుంది, ఈసారి లేట్ ఇచ్చారని చెప్దాం, అవి కలిపేసి ఇంట్లో ఇస్తే అయిపోద్దని. ఇవి కూడా ఇంకా రాలేదు, ఇంకా ఇవ్వలేదు అని చెప్పేసి అవి కూడా చాటుగా దాచిపెట్టాను బుక్కులలో. సరే అని ఈరోజు ఇద్దామని నెక్స్ట్ డేనే ఇస్తా అంది. అంటే ఈరోజు అడిగితే వస్తూ వస్తూ అప్పుడు ఆఫీస్కి వచ్చేప్పుడు అడిగాను. అడిగితే సరే ఇస్తాను ఇస్తానంది. ఇప్పుడు ఆఫీస్కి వచ్చాను, రాగానే ఒక మెసేజ్ పెట్టింది ఆ పంకజం. ఏమనంటే, ఇచ్చిన అప్పుని మర్చిపోయేవాడే ఉత్తముడు అని. ఇప్పుడు నేనేం చేయాలి, నాకు అర్థం కావట్లేదు. ఇంకేమైంది, అప్పు చేసి ఆ మొత్తం కలిపేసి ఇంట్లో ఇవ్వాల్సిందే.
Oh my God.
ఇలా ఉంటుంది. ఎవరికి ఇచ్చామంటే చెప్పుకోలేము. ఆ మెసేజ్ చూడండి, అప్పు తీసుకొని అడగకుండా ఉండేవాడే ఉత్తముడట.